Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం. మీ అందరికీ ఫస్ట్ పార్ట్ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక తర్వాత భాగంలోకి వెళ్ళిపోదాం. ధరణి కళ్యాణం పార్ట్ టూ. ఏమనుకున్నాడో ఏమో, వెళ్తున్నాను నువ్వు రావచ్చు అని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అతను. కళ్ళు తుడుచుకుని బయటకు వచ్చి చీర కట్టుకుని అక్కడ ఉండకుండా వెంటనే కిందకి వెళ్ళిపోయింది ధరణి. ప్రసాదం రెడీ చేసి పూజ గదిలో కూర్చుంది. కళ్ళు మూసుకుంది. దేవుణ్ణి ఏమీ కోరుకోలేదు. కోరుకుంటే మాత్రం తీరుస్తాడా? ఆయనకి నచ్చిందే చేస్తాడు. శాంతి టిఫిన్ రెడీ చేసి టేబుల్ మీద పెట్టింది. ధరణమ్మ, టిఫిన్ తయారైపోయిందమ్మా అని శాంతి చెప్పింది. సరే అని తల ఊపింది. అమ్మా, నేను ఇంటికి వెళ్ళిపోనా? మధ్యాహ్నం భోజనం టైకి వచ్చేస్తాను, పక్కనే మా ఇల్లు అని చెప్పింది శాంతి. పర్లేదు శాంతి, సాయంత్రం వచ్చి చిన్న చిన్న పనులుంటే చూడు, భోజనం నేను చూసుకుంటాను అని చెప్పింది ధరణి. వద్దమ్మా, పెద్దమ్మ గారికి తెలిస్తే కోపడతారు, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు చెప్పింది ధరణి చిన్నగా నవ్వుతూ. నమస్కారం పెట్టి వెళ్ళిపోయింది శాంతి. ల్యాండ్ లైన్ మోగుతుంటే వెళ్ళి లిఫ్ట్ చేసింది ధరణి. హలో అంది చిన్నగా. హలో అత్తయ్య అంది కంగారుగా మాలవిక గొంతు విని. గగన్ లేచాడా? టిఫిన్ చేశాడా అని అడిగింది ఆవిడ. లేచారు అత్తయ్య, టిఫిన్ చేయడానికి పిలవడానికి వెళ్తున్నాను అంది ధరణి. అలాగే దగ్గరుండి చూసుకో గగన్ని అంది మాలవిక. అలాగే అత్తయ్య అంది ధరణి. మీ మధ్య అంతా సవ్యంగానే ఉంది కదా అని అడిగింది ఆమె. అంది చిన్నగా. ఇంకో వారం రోజులు సరదాగా గడిపిరండి, నువ్వేం పనులు చేయక్కర్లేదు, అన్నిటికీ మనుషులున్నారు, నువ్వు గగన్ సంతోషంగా గడపండి అని ఆవిడ చెప్తుంటే మౌనంగా ఉంది ధరణి. ధరణి వింటున్నావా అని అడిగింది ఆవిడ. అలాగే అత్తయ్య, కాల్ కట్ చేసింది ఆవిడిక. భయపడుతూనే గదిలోకి వెళ్ళింది ధరణి. అక్కడ గగన్ కనిపించలేదు. బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. అతని మాటలు విని అటువైపుకు నడిచింది ధరణి. ఆమె వచ్చింది పట్టించుకోలేదు. ఏవండి అంది చిన్నగా. కనీసం తిరిగి చూడలేదు అతను. ఏవండి గొంతు పెగిల్చుకొని పిలిచింది. వెనక్కి తిరిగి చూశాడు అతను. టిఫిన్ చేద్దురు రండి అని చెప్పింది మెల్లిగా. అతని అడుగులు ముందుకు వేస్తుంటే వెనక్కి వెనక్కి వెళ్ళింది. ధరణి కదా? హా ధరణి, ఇలారా పిలిచాడు. భయపడుతూనే దగ్గరికి వెళ్ళింది ఆమె. ఒకసారి నా వైపు చూడు అన్నాడు. మెల్లిగా తల ఎత్తి అతని వైపు చూసింది ధరణి. రాక్షసుల్లా కనిపిస్తున్నానా నేను అని అడిగాడు. లేదండి అంది కంగారుగా. ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు అని అడిగాడు సీరియస్గా.
అలాంటిదేమీ లేదండి అంది కంగారుగా. నిజంగా నన్ను ఇష్టపడే పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు అతను. అవును అంది ధరణి నెమ్మదిగా. నాకు అలా అనిపించట్లేదు అతను సీరియస్గా అన్నాడు. ఏ ఎందుకండి అంది భయం భయంగా తడబడుతూ అతన్ని చూసింది. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు అతను. ముడుచుకుపోయింది ధరణి. ఎందుకిలా అయిపోతున్నావు అని అన్నాడు. ఊహు అంది నెమ్మదిగా. నేనంటే ఇష్టమేనా అని అడిగాడు. చిన్న మిస్టేక్ అయిందండి ఇక్కడ, ఇగ్నోర్ చేయండి. Thanks ఆమె నడుము మీద చేత్తో నొక్కాడు అతను. దూరం జరగాలని చూసింది అతనికి. ఇంకాస్త దగ్గరికి లాక్కొని ఆమె మెడ మీద ముద్దులు పెట్టాడు. విలేజ్ పీపుల్లా ఇలాంటి చీరలు కట్టుకో, అసలు నచ్చలేదు నాకు అన్నాడు అతను. అలాగే అన్నట్టు తల ఊపింది ధరణి. నీకోసం చాలా డ్రెస్సెస్ తీసుకున్నాను, నా దగ్గర ఉన్నప్పుడు వాటినే వేరు చేయాలి అన్నాడు అతను. వెళ్ళు, వెళ్ళి మార్చుకురా అని ఆమెను వదిలేశాడు. మీకు టిఫిన్ పెట్టాక అని అతని చూపులకి మాటని అక్కడితోనే ఆపేసింది. ఆమె పెదవుల మీద మరోసారి ముద్దు పెట్టి వెళ్ళి మార్చుకునిరా అని వెళ్ళిపోయాడు అతను. బిక్కుబిక్కుమంటూ బట్టల కబోర్డ్ తెరిచింది ధరణి. ఆ డ్రెస్లన్నీ చూసి కళ్ళు తిరిగినంత పనైంది ధరణికి. వాటిలో కాస్త నిండుగా ఉండేలా ఉన్న తీసుకుని వేసుకుని కిందకి వెళ్ళిపోయింది. గుడ్ లుకింగ్, బ్యూటిఫుల్ అన్నాడు. మౌనంగా తలదించుకుని టిఫిన్ వడ్డించసాగింది. నువ్వు తినవా, బొట్టు పెట్టి చెప్పాలా అన్నాడు అతను సీరియస్గా. అప్పటి వరకు అతని ప్రవర్తన ఆమెకు నచ్చిన మాట అదే. ఎక్కడో ఏదో మూల కొంచెం ఆనందం. తను కూర్చుని పెట్టుకుని తిన్నది. తిన్న తర్వాత సోఫాలో సెటిల్ అయ్యాడు గగన్. ధరణికి ఏం చేయాలో తెలియట్లేదు. ఎటు వెళ్తే ఏమంటాడో అని భయంగా ఉంది. అక్కడే నిలబడి మాట్లాడడానికి ప్రయత్నం చేసింది కానీ మాట రావట్లేదు తనకి. ఏవండి అంది చిన్నగా. ధరణి వైపు చూశాడు గగన్. నేను నేను రూమ్కి వెళ్ళనా అని అడిగింది చిన్నగా. రిపీట్ చేయి అన్నాడు ఆమె మాట అర్థం కాక. రూమ్లోకి వెళ్ళనా అని అడిగింది కొంచెం వాయిస్ పెంచి. లేచి ఆమె దగ్గరికి నడిచాడు. ఆమె నడుము చుట్టూ చేతిని వేసి పద అన్నాడు అతను. చాలా అంటే చాలా భయం వేసింది ఆమెకి. అతనితో పాటు గదిలోకి వెళ్ళింది. డోర్ లాక్ చేశాడు. బెడ్ మీద పడిపోయాడు. అలాగే డోర్ దగ్గరే నిలబడిపోయింది. కమ్ అన్నాడు చేత్తో పిలుస్తూ. బెడ్ దగ్గరికి వచ్చింది. లోపల కంగారుగా ఉంది ధరణికి.
కూర్చో అతను చెప్పడంతో కూర్చుంది ఒక పక్కగా. నువ్వు చాలా అందంగా ఉన్నావు అన్నాడు అతను. ఒక క్షణం సిగ్గుపడింది. అంతలోనే తేరుకుంది ఆమె. చెప్పు, ఏం చదివావు, నీ హాబీస్ ఏంటి అని అన్నాడతను. ఆశ్చర్యంగా చూసింది అతన్ని. ఏం తెలియకుండా పెళ్ళి ఎలా చేసుకున్నాడు? ధరణికి అర్థం కాలేదు. ఆమెని మీదకు లాక్కున్నాడు. బెరుకుగా చూసింది అతన్ని. చెప్పు అన్నాడు. వణికే గొంతుతో చెప్పింది ధరణి. గుడ్ అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు నెమ్మదిగా. ఆమె పక్కకు వేసి ఆమె మీదకి చేరాడు. ఆమె ఎద మీద డ్రెస్ని కిందకి లాగి ముద్దు పెట్టాడు. గట్టిగా కళ్ళు మూసుకుంది. పెదవులు బిగించింది. ఆమె టాప్ పక్కకు జరిపి ఆమె నాభి ప్రాంతం దగ్గర పెదవులతో గీతలు గీశాడు. తల తిప్పుకొని చేతులు బిగించింది ధరణి. మెల్లిగా ఆమెని ఆక్రమించు ఊపిరాడకుండా చేశాడు అతను. అడ్డుగా ఉన్న వలవలు పక్కకు విసిరేశాడు. మరోసారి ఇరువురి కలయిక జరిగింది. ఆమెకి ఆ బాధ అప్పుడే అలవాటైపోయింది. ఆమె పక్కన చేరి, నువ్వసలు బోర్ కొట్టట్లేదు తెలుసా అన్నాడు మెల్లిగా ఆమె చెవి కొరికి. ఏడుపు ఆపుకుంది బలవంతంగా. నేను నచ్చానా నీకు అని అడిగాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు ఆమెకి. పెళ్లి జరిగిపోయాక ఆ అడ్డమైన ప్రశ్న ఏంటి అనుకుంది ధరణి. నచ్చలేదా అని అడిగాడు మరోసారి. నచ్చారు అంది అతన్ని చూడకుండా. అతని ముఖంలో నవ్వు వచ్చి చేరింది. లేచి డ్రెస్అప్ అయ్యారు. ఆమె అతను ఏమంటాడో అనుకుంటూ బలవంతంగా మూతబడే కళ్ళను ఆపుకుంది. నిద్రొస్తుందా అని అడిగాడు అతను. అంది చిన్నగా. రెస్ట్ తీసుకో, నైట్కి మేల్కొని ఉండాలి కదా అని నవ్వుతూ I wink చేశాడు. కళ్ళు మూసుకుని పడుకుంది. బాడీలో ఓపిక లేకపోవడంతో వెంటనే నిద్రొచ్చింది ధరణికి. ఆమె లేచేసరికి సాయంత్రం అయింది. అతను లేడు. ఫ్రెష్ అయి కిందకి వెళ్ళింది. ఆయన ఎక్కడా? కిచెన్లో ఉన్న శాంతిని చూసి అడిగింది. అమ్మా, మీరు పడుకున్నారంట, వచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోయారమ్మా, ఎప్పుడు వస్తారో తెలియదు అంది శాంతి. నైట్ డిన్నర్ శాంతి హెల్ప్తో ప్రిపేర్ చేసింది ధరణి. శాంతిని పంపించేసింది. ఫ్రెష్ అయ్యి చీర కాకుండా ఓ డ్రెస్ తీసుకుని వేసుకుంది. ఇంట్లో ఒక్కటే ఉంది. గగన్ కోసం ఎదురు చూడసాగింది. గంటలు గంటలు కాలగమనంలో కరిగిపోయాయి. సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కాలింగ్ బెల్ పదే పదే మోగుతుంటే ఉలిక్కిపడి లేచి వెళ్ళి తలుపు తెరిచింది ధరణి. ఎదురుగా తూలుతూ ఉన్నాడు గగన్. ధరణిని చూసి నవ్వాడు. లోపలికి వచ్చాడు. అతను డ్రింక్ చేశాడని ఆమెకి అర్థమైంది. తలుపులు మూసి వెనక్కి తిరిగింది. హాయ్ డియర్ మత్తుగా చెబుతూ ఆమె మీద తూలిపడ్డాడు. అతని భారం మోయలేక అతనితో పాటు కింద పడింది. అతను నేల మీద పడ్డంతో ఆమెకేం తగలలేదు. అతనికి తగిలిన నిద్రమత్తులో తెలియలేదు. అతన్ని బలం కూడదీసుకుని లేవదీసి రూమ్కి తీసుకువెళ్ళింది. బెడ్ మీద అలాగే పడుకుని నిద్రపోయాడు.
ఒక పక్కన కూర్చుని అతన్నే చూస్తూ కన్నీరు పెట్టుకుంది. అతను తిన్నాడో లేదో ఆమెకి తినాలి అనిపించలేదు. హాల్లోకి వచ్చి లైట్ ఆఫ్ చేసేలోపు ల్యాండ్ లైన్ గనగనా మోగింది. ఎత్తి చెవి దగ్గర పెట్టుకుంది. ధరణి స్మూత్గా ఉంది అవతల వారి గొంతు. అతని గొంతు వినగానే భయంగా చుట్టూ చూసి నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంది ధరణి. ఆ గొంతు ఆమెకి సుపరిచితం. భయం పెరిగిపోయింది ఆమెలో. ఇంతకీ కాల్ చేసింది ఎవరంటారు? గగన్ ప్రవర్తన ధరణికి నచ్చలేదు కదా, ఎందుకంటారు? మీకేమనిపించిందో చెప్పండి. స్టోరీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీకు తప్పకుండా ముందు ముందుకెళ్లే కొద్దీ ఇంకా ఇంకా నచ్చుతుంది. Thank you for watching this video. తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయం చెప్పండి.